Hi friends, welcome to my channel. ఈరోజు మరో కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చాను. ఈరోజు నేను మా మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. మా తమ్ముడు నా మీద ఎంతో ప్రేమతో చిట్టిబాబు కోడి polaw తీసుకొచ్చాడు. ఇదైతే ఓపెన్ చేయకముందే మంచి స్మెల్ అయితే వస్తుంది. ఓపెన్ చేశాక టేస్ట్ ఎలా ఉందనేది మీకు చెప్తాను. చూడ్డానికి అయితే చాలా బాగుంది. స్మెల్ కూడా చాలా చాలా నచ్చింది నాకు. టేస్ట్ చేసి ఎలా ఉందనేది మీకు చెప్తాను. biryani అయితే చాలా పొడి పొడిగా ఉంది. చికెన్ ఫ్రై పీసెస్ కూడా క్వాంటిటీ ఎక్కువగానే ఇచ్చారు. విత్ ఎగ్ కూడా ఇచ్చారు. నాకైతే నచ్చింది. యాక్చువల్గా నా ఫేవరెట్ ఫుడ్ అయితే biryani. అందుకే వెయిట్ చేయలేక ఫస్ట్ అయితే నేనే తినేసాను. అబ్బబ్బా, ఏమన్నా ఉందా biryani, చాలా బాగుంది. నెక్స్ట్ లెవెల్ అనొచ్చు. మీరు కూడా ఈ ఫుడ్ని ఎంజాయ్ చేయాలని అనుకుంటే విజయనగరంలో ఉన్న చిట్టిబాబు కోడి పోలావ్ని విజిట్ చేసి మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో నాకు మెన్షన్ చేయండి. ఇప్పుడు నా ఎదురుగా అయితే మా హస్బెండ్ కూడా కూర్చొని ఉన్నారు. తనకు కూడా తినిపించి టేస్ట్ ఎలా ఉందో తననే అడుగుదాం. తనైతే సూపర్గా ఉంది, నాకు నచ్చింది అని అన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like and share and subscribe చేసుకోండి. నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye.